లోకం మారిపోతుంది బావా.
ఏమైందిరా?
అసలు ఈ జనాలు ఎలా తయారవుతున్నారంటే,
విషయం ఏంట్రా?
ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మన దేశాన్ని రాజకీయ నాయకులు అమ్మేస్తారేమో అని భయం వేస్తుంది.
ఎందుకు బా అంత మాట అంటున్నావు?
ఈ ఉచితాలకు అలవాటు పడ్డ మనం గాంధీ వచ్చిన ఈ ఎలక్షన్లో ఎవరు ఓటేయరు.
ఉచితాలు ఇస్తామన్నా గెలవడరా గాంధీ. 50 ఏళ్ళు వచ్చినా మన యువ గాంధీ స్టిల్ ఇన్ ప్రతిపక్షం.
రే, ఏ గాంధీ గురించి మాట్లాడుతున్నావురా?
ఇంకేం గాంధీ, మన యూత్ లీడర్ రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నా.
నీ తలకాయ్, నేను మాట్లాడేది మహాత్మా గాంధీ గురించి.
ఇప్పుడు ఆయన వచ్చి ఉచితాలు ఇస్తామన్నా గెలవడరా బాబు ఆయన.
ఏం రా అంత మాట అన్నావు?
ఆయన గురించి ఇప్పుడు మాట్లాడకపోతేనే బెటర్. మళ్ళీ ఏదన్నా మాట్లాడితే కాంట్రవర్సీలు. నాకు మాత్రం సెలబ్రిటీ ఎవరం లేదు బా. ఇప్పుడు
ఎలక్షన్స్ వస్తున్నాయంట, దేశాన్ని ఎవరి చేతిలో పెడితే బాగుంటుంది అంటావు?
భద్రంగా ఎవరు చూసుకుంటే వాళ్ళ చేతిలో.
అంటే
చెప్తా, విపరీతమైన జనాలు తిరిగే ప్లేస్లల్లా తిరగనికి మీరు ఎప్పుడన్నా భయపడ్డారా?
అంతకేం భయపడలేదు.
కానీ 10 ఏళ్ల ముందు వరకు ఆ భయం చాలా ఎక్కువ ఉంటుండే. ఏదైనా మహానగరానికి ఊరు నుంచి పోతున్నారు అంటే ఇంటి నుండి బయలుదేరింది మొదలు తిరిగి ఇంటికి వచ్చేదాకా భయం. సిటీలో ఉన్న జనాల గురించి అస్సలు చెప్పాల్సిన పని లేదు. ఇంటి నుండి బయటకు పో అన్నట్టే భయం. షాపింగ్ మాల్లు, టెంపులు, పార్కులు, హోటళ్ళు, చివరికి పానీపూరి చాట్ తినే ప్లేస్లలో కూడా ఎక్కడ ఈ దొంగ నా కొడుకులు బాంబులు బ్లాస్ట్ చేసి చంపేస్తారో, నా వాళ్ళు నాకు దూరం అయిపోతారో, లేదా నా వాళ్లను అనాథలుగా చేసి నేను పోతను అని అనుక్షణం భయపడుతూ బ్రతికేటోళ్ళం 2014 ముందు దాకా కూడా. ఈ దేశంలో జరుగుతున్న ఉగ్రవాద మారణ హోమాన్ని చూసి చలించిపోయిన తల్లి భారతి తన బిడ్డలను కాపాడమని ఎంత తల్లడిల్లిందో. వచ్చిండు, నేను అంటే నా దేశం మాత్రమే, అంతకుమించి ఇంకేం కాదు అంటూ గుండె మీద చెయ్యేసుకొని ఛాతీ చూపిస్తూ ఇంటి దొంగలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న శత్రువులను తరమనీకి మేరా భారత్ మహానని గర్జిస్తూ అత్యున్నత స్థితి నుండి కుటిల రాజకీయ నాయకుల స్వార్థం వల్ల ఎక్కడికో పడిపోయిన నా దేశాన్ని విశ్వగురు భారత్ అనే స్థానంలో నిలపడానికి నరేంద్ర దామోదర్ దాస్ మోదీ. ఉచితాలకి కుల రాజకీయాలకి అలవాటు పడ్డ మనం ఒక్కసారి ఆ బాంబు పేలులల్లా తమ వాళ్ళను కోల్పోయి అనాథలుగా మారిన వాళ్ళని గుర్తు తెచ్చుకుంటే అర్థమవుతుంది మన ప్రాణం ఎందుకు ముఖ్యమో, ఎంత ముఖ్యమో, అది కాపాడేవాడు ఎందుకుండన్నో. 2014 తర్వాత అటువంటి ఉగ్రదాడులు మన దేశంలో మీరు ఎప్పుడన్నా చూసిరా?
లేదు.
విదేశాల్లో ఈ మన ప్రతిపక్ష నాయకులు మన దేశాన్ని కించపరుచుకుంటా మాట్లాడుతుంటే, మన దేశ సైనికులు శత్రు దేశానికి పట్టుబడితే ప్రపంచమంతా చివరికి ఆ జవాను కుటుంబంతో సహా ఆశలు వదులుకుంటే, కదలకుండా మాట్లాడకుండా కూర్చున్న సీట్లకెళ్ళి లేవకుండా నా కొడుకులను ఉచ్చ పోయించి మన జవాన్ను వెనక్కి రప్పించి భారతదేశ గౌరవాన్ని వీరత్వాన్ని ప్రపంచ పటంలో సర్వోన్నత స్థాయిలో నిలబెట్టి.
ఉరి, పుల్వామా లాంటి ఉగ్ర దాడులు దేశం పైన చేస్తే శత్రు దేశంలోకి చొచ్చుకొని పోయి ఎయిర్ స్ట్రైకులు చేసి కాలర్ ఎగిరేసుకుంటా తిరిగి వచ్చినాం. గుర్తున్నదా మీకు?
మీరు చెప్తుంటే చాలా బాగుందన్న, కానీ మోదీ వచ్చిన తర్వాత మత కలహాలు పెరగలేదా? మనుషులు మనుషులు కొట్టుకుని చస్తలేదా? మీరు చెప్పండి.
అదే అనుకుంటున్నా, ఇంకా దీని గురించి మాట్లాడతలేరు మీరు అని. మోదీ వచ్చినాక షురు అయినాయి అన్ని. కొన్ని వందల సంవత్సరాలు నా దేశం నా ధర్మం మగ్గిపోయింది విదేశీ మతోన్మాదుల చేతుల పడి. అది మీకెవ్వరికి తెలియదు. పైగా కర్కశంగా మన వాళ్ళని చంపిన వాళ్ళు మన పాఠ్య పుస్తకాల్లో మనకి హీరోలు. అసలు మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
1947.
August 15.
ఎవరు తీసుకొచ్చారు? ఓ 10 మంది పేర్లు చెప్పుర్రి.
గాంధీ,
నెహ్రూ వాళ్ళ ఫ్యామిలీ.
ఇది మన దేశం గురించి మనకు తెలిసింది. పాకిస్తాన్ భారత్ నుండి విడిపోయింది కూడా అప్పుడే. లక్షల మంది పాక్లో ఉన్న హిందువులు తమ సర్వస్వం కోల్పోయారు. వేల మంది హిందువుల తలలు తెగిపడ్డాయి, ఆడవాళ్ల మానాలు పోయినాయి. మీరు చెప్పిన లీడర్లను కాళ్ల మీద పడి ప్రాధేయపడినా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎవరు చేసిన పాపం అది? ఎవరికి శాపంగా మారింది? ఎవరు చనిపోయారు అక్కడ?
హిందువులు.
పోనీ అంత దూరం ఎందుకు, 1990లలో, ఇంకా మీరు పుట్టిరో లేదో నాకు తెలియదు, ప్రార్థనా స్థలాలు అని చెప్పే మసీదుల్లోంచి మీ ఆడవాళ్లను ఇక్కడనే వదిలేసి మీరు ఈ ప్రదేశం వదిలి ఓర్రి, లేదంటే ప్రాణాలు తీస్తామని బహిరంగంగా ప్రకటిస్తే ఏ నాయకుడు ఏం పీకలేదు. కశ్మీరీ పండిట్ల సజీవ దహనాలు జరిగిన ఎందరో ఆడవాళ్ల మాన ప్రాణాలు తీసిర్రు. చెప్పలేనంత దరిద్రం చేసిర్రు. ఎవరు చేసిర్రు? ఎవరిని చేసిర్రు? ఇక్కడ నష్టపోయినోళ్ళు ఎవరు? మొన్నటికి మొన్న బెంగాల్లో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో దారుణాలు హిందువులపైన జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ దాచిపెట్టింది ఎవరు? ఇన్ని రోజులు అన్నిటికీ మూసుకు కూర్చున్న హిందువులు ఇప్పుడే వాళ్లకు జరిగిన అన్యాయం గురించి తెలుసుకుంటున్నారు. మళ్ళీ ఎవడన్నా కడుపు కొట్టనీకి వస్తే ఎదురు నిలబడుతున్నారు. వాళ్ళ దేశంలో వాళ్లే అస్తిత్వం కోసం పోరాడుతున్నారు. దీంట్లో ఎక్కడ జై శ్రీరామ్ పేరుతో జిహాద్ కార్యక్రమాలు చేస్తలేరు. అరే అవన్నీ ఎందుకు? నా దేశ అస్తిత్వానికి కారణమైన శ్రీరాముని గుడిని కూల్చి మసీదు కడితే దాన్ని తిరిగి సంపాదించుకోనికి 500 ఏళ్లు పట్టింది మాకు. అది మోదీ వల్ల సాధ్యమైంది. అట్లని ఎవరికన్నా అన్యాయం జరిగిందా? ఆ పక్కనే ప్రపంచంలోనే అతిపెద్ద మసీదు అత్యధిక హిందువులు ఉన్న దేశంలో కడుతున్నారు. మీరు చెప్పుర్రి, ముస్లింలు అత్యధికంగా ఉన్న దేశంలో ఒక్క హిందూ ఆలయాన్ని నిర్మించగలరా? ఉన్న వాటినే కూల్చేస్తున్నారు అక్కడ. అంతెందుకబ్బా, మన చార్మినార్ ఒకప్పటికి ఇప్పటికి ఎంత మారింది?
అవునన్నా, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. పాత బస్తీకి పోతే చార్మినార్ తప్ప ఇంకేవి ఉన్నాయని చెప్పి తెలిసేది కాదన్న. కానీ ఇప్పుడు అక్కడ ఉన్న ఎన్నో పురాతనమైన దేవాలయాల గురించి ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. అక్కడ పూజలు చేయడం స్టార్ట్ చేశారు. అక్కడికి వెళ్తే వాళ్ళ జెండాలు తప్ప ఇంకేవి కనిపించేవి కాదు. కానీ ఇప్పుడు వాళ్ళకి పోటీగా కాషాయ జెండాలు కూడా కనిపిస్తున్నాయి, శ్రీరాముడి ఫ్లెక్సీలు కూడా కనిపిస్తున్నాయి.
అవునన్నా, నిజమే అన్నా. మా చిన్నప్పుడు కూడా పాత బస్తీ పోతే చాలా భయపడే వాళ్ళమన్నా. మేము మా ఇంట్లో ఆడవాళ్ళు పాత బస్తీలో నడుచుకుంటూ పోతూ ఉంటే మా ఇంట్లో ఆడవాళ్ళని వెనుక నుంచి కొట్టేవాళ్ళన్నా. అప్పుడు మాకు సపోర్ట్ చేయడానికి ఎవరు రాలే అన్నా. ఇదేంటంటే మేము ప్రశ్నిస్తే మా పైన దాడులు చేసేవాళ్ళన్నా. కానీ ఇప్పుడు అలా లేదన్నా, మారిందన్నా, చాలా మారుతుంది. కానీ ఇంకా చాలా మారాలన్నా.
బాగా చెప్పారు. ఏ మతంలోనూ 100కి 100 మంది చెడ్డోళ్ళు కాదు, మంచోళ్ళు కూడా ఉండరు. ఎవడైతే చెడ్డోడో, ఎవడి వల్ల అయితే నా దేశానికి నా ధర్మానికి హాని కలుగుతుందో వాళ్ళను మాత్రం వదిలేది లేదు. ఈరోజు ప్రపంచమంతా బాలరాముణ్ణి చూస్తున్నది, భారతదేశ వైభవాన్ని పొగుడుతున్నది, విశ్వగురువుగా భారత్ను కొలుస్తుంది. మనకు దూరం చేసిన అపారమైన మన సనాతన జ్ఞాన సంపద కోసం ఎదురు చూస్తున్నది. భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశమని మీరు చదివారు, మీ నాన్న చదివిండు, వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్న, వాళ్ళ తాత కూడా అదే చదివారు. కానీ మీ కొడుకు, మీ కూతురు అతి తొందరలో భారత్ అభివృద్ధి చెందిన దేశమని చదివే రోజులు చాలా దగ్గరలున్నాయి. దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, వాళ్ళకి దాన్ని దూరం చేయకూడదు. లాస్ట్ బట్ not least, ఇది మీకోసం చెప్తున్నా. ఒకవేళ మీ నాయకులు ఇచ్చే ఈ తెలుగు రాష్ట్రాల పథకాలే మీకు ముఖ్యం అనుకుంటే దీంట్లో కూడా కేంద్రం నుంచి వచ్చేటి చాలా ఉన్నాయి. ఓన్లీ కవర్లు మార్చి ఫోటోలు గుద్ది వీళ్ళు మీకు పంచుతా ఉన్నారు. అది కూడా మీరు తెలుసుకొని ఒకటే.
గోల వద్దు, గోల్ ముఖ్యం.